మీ పేరండి?
కుర్ర వెంకటేశ్వర్లు అండి.
కుర్ర వెంకటేశ్వర్లు. ఏ ఊరు ఇది?
పౌడిపాడు,
పౌడిపాడు. మామూలుగా ఏ మండలం వచ్చింది?
బొల్లాపల్లి మండలం,
బొల్లాపల్లి మండలం. బొల్లాపల్లి మండలం అంటే మామూలుగా పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా, వినుకొండ నియోజకవర్గం, పౌడిపాడు.
ఊరి పేరు పౌడిపాడు. మామూలుగా ఈ ఇత్తనం పేరు ఏంది?
ఫోర్ డబల్ టూ అండి.
కంపెనీ
కంపెనీ మా మా ఊరు అబ్బాయి ఇచ్చిన ఐడియా లేదు.
వ్యాగ్రో.సీడ్స్. పోయినసారి వేసేవారుగా, పోయినసారి వేసావు కదా వ్యాగ్రో.సీడ్స్ వాళ్ళది ఫోర్ డబల్ టూ.
పోయినసారి వేసామండి.
అసలుకి దీని గురించి మామూలుగా ఇప్పుడు ఈ సంవత్సరం వేసారు, అంతకుముందు సంవత్సరం వేసారు?
అంతకుముందు సంవత్సరం కూడా వేసామండి.
ఎకరానికి ఎంత వచ్చింది అది?
అంతకుముందు నలభై క్వింటాలు వచ్చిందండి ఎకరానికి.
ఎకరానికి నలభై గంటలు వ్యాగ్రో.సీడ్స్ వాళ్ళు ఫోర్ డబల్ టూ పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం వచ్చింది. మళ్ళీ ఈ ఏడు కూడా అదే వేసారా?
ఈ ఏడు కూడా అదే వేసామండి.
ఎందుకని అంత నమ్మకం దాని మీద?
బాగా కాసిందండి. వేసి వేసుకుని ఇత్తనం కాబట్టి నమ్మకం ఉంది కాబట్టి మళ్ళీ అది తెచ్చేది వేసుకున్నాం.
ఆహా, మామూలుగా ఎక్కడ తెచ్చారు విత్తనాలే?
కారంపూడిలో తెచ్చామండి.
కారంపూడి కొట్టు పేరు తెలుసా?
కొట్టు పేరు ఐడియా లేదన్న, మా అన్నయ్య తెలుసు.
మామూలుగా కొట్టు పేరు తెలుసా?
కొట్టు పేరు మహాలక్ష్మి సీడ్స్ అండి.
Sri Mahalakshmi seeds.
scene Scene అన్న, సీన్ గారి దగ్గర తెచ్చాము.
సీన్ సీన్ గారి దగ్గర తెచ్చారా? మామూలు ఏమన్నారు ఆయన, మీరు అంతకుముందు వేశారు కదా, ఈ ఏడు కూడా అదే ఇచ్చారు.
అంతకుముందు అది అడిగితే బాగుందన్న, అది అంటే అదే ఇచ్చారు, బాగా కాద్దన్న వేసుకోండి అని ఇచ్చాడు ఆయన. మళ్ళీ అది ఆరు ఎకరాలు వేసాను.
ఎంత వేసారు ఇది? ఫోర్ డబల్ టూ. ఆరు ఎకరాలు కూడా ఫోర్ డబల్ వేసారా?
అంటే కొంత రెండు ఎకరాలు అమూల్య ఉంది, మిగతా నాలుగు ఎకరాలు ఫోర్ డబుల్ వేసాను.
నాలుగు ఎకరాలు ఇది వేసారు అంటే కొద్దిగా పెంచేశారు అనమాట దాని మీద.
బాగా నమ్మకం అయింది కానీ వేసామన్నా.
ఇక్కడ అన్న మీ అన్నయ్య కూడా చేత ఆయన వేసాడంటగా, ఆయన ఎన్ని ఎకరాలు వేసాడు?
మా అన్నయ్య కూడా వేసాడు అన్న ఇక్కడ. ఆయన నాలుగు ఎకరాలు వేసారు. ఇది
ఫోర్ డబల్ టూ. విత్తనం అయితే నీకు నచ్చింది.
బాగుందన్న ఇత్తనం, బొబ్బర బొబ్బర రాదు, చిట్టాకు వచ్చింది, కాపు చిక్కున పడిద్ది, ఇబ్బంది లేదు, బాగుంటుంది.
ఆకు చిన్న ఆకేనా? ఇప్పుడే కాపు వస్తుంది అనమాట.
కాపాడదు ఇప్పుడే.
ఇది మన
వెంకటేశ్వర్లు
కుర్రా వెంకటేశ్వర గారు మన పవిడిపాడు, బొల్లాపల్లి మండలం, పల్నాడు జిల్లా, karampudi Sri Mahalakshmi seeds విత్తనాల కొట్లో వ్యాగ్రో.సీడ్స్ వారి ఫోర్ డబల్ టూ విత్తనాలు తెచ్చాడు. నాలుగు ఎకరాలు వేసాడు. అంతకుముందు సంవత్సరం కూడా వేస్తే ఎకరానికి నలభై క్వింటాలు వచ్చినాయని మన రైతుల మాటలోనే విన్నాము. ఈ ఫోర్ డబల్ టూ వేసిన ప్రతి ఒక్క రైతు నేను ఎవరి దగ్గరికైనా పోని ఇదే మాట అంటారు, విత్తనం అయితే బాగుంది, ఏడు అన్ని మీద తోటలు బాగుంటాయి, ఇది బాగలేదు బాగలేదు, కాకపోతే వాటి మీద కొద్ది మిగులుగానే ఉన్నది. ఈ విత్తనం ఎందుకు వేశారు, పోయిన సంవత్సరం వేశారు, ఈ సంవత్సరం కూడా ఎందుకు వేశారంటే నాకు ఈ విత్తనం మీద నమ్మకం, ఇది పక్కా నలభై గంటలు వచ్చింది ఎకరానికి పోయిన సంవత్సరం, అందుకని మళ్ళీ ఈ ఏడు వేసానని మన రైతు మాట్లాడినాము. మీకైతే ఈ విత్తనం మీద అయితే ఆనందంగానే ఉంది, ఇబ్బంది అయితే లేదు, బాగుందని.
బాగుందన్న, ఇబ్బంది లేదు, పెరిగింది,
హైట్ కూడా ఆల్రెడీ మన ఇక్కడ దాకా నాకు ఇలా దాకా వచ్చిందండి. కాపు అనేది చిక్కడి కాపే. నీకు కాయ అమ్మేటప్పుడు రంగు ఎలా ఉంటుంది? ఇది
ఫుల్ కలర్ అండి, ఇబ్బంది లేదు అసలు.
ఫుల్ కలరు. మామూలు మార్కెట్లో పోయినా కానీ ఎదురైతే లేదు.
అసలు ఇది ఎదురే లేదు. చైన్కే వస్తారు రైతులు, వ్యాపారస్తులు వచ్చి చూసారంటే కాయ వదిలిపెట్టరు ఇంకా రంగు.
మీ ఊర్లో చాలా మటుకు ఇదే తెచ్చారనుకుంటా,
చాలా మంది వచ్చారన్న.
ఫోర్ డబల్ టూ యాగ్రోసిస్ వాళ్ళు ఫోర్ డబల్ టూ తెచ్చారు.
ఫోటో
సరే, ఇది మొత్తం నాలుగు ఎకరాల సేను చూడండి, ఒకే కలర్ ఒకే టైపులో ఉంది. సేను మంచి ఎర్రబలం. ఇది కొంచెం బెట్ట కూడా తట్టుకుంటుందా?
బెట్ట కాకుద్దన్న.
వ్యాగ్రో.సీడ్స్ వారి ఫోర్ డబల్ టూ కుర్ర వెంకటేశ్వర్లు రైతు సేవ మనం మాట్లాడి విన్నాము.
వెంకటేశ్వర.
ప్రతి ఒక్క రైతు ఈ విత్తనం అయితే వేసుకోవచ్చు. ఎందుకంటే పోయిన సంవత్సరం వేసాడు, ఈ సంవత్సరం వేసాడంటే అది బాగుండబట్టి మళ్ళీ వేసాడు అనమాట అర్థం. కాపు చూడండి, ఎన్నాళ్ళ పైరు ఇది?
ఇదా మూడు నెలలు ఉంటుందన్న.
మూడు నెలలు ఉంటుంది.
ఉమ్. ఇప్పుడే కాపు పడుతుంది, అంతా పోతా పిండి మీద ఉంది.
సరే.
బాగా చేసింది.